పెద్దపల్లి జిల్లా ప్రభుత్వ కార్యాలయాల్లో వివిధ సమస్యలపై ప్రజలు సమర్పించే దరఖాస్తులను ప్రణాళికబద్ధంగా ప్రజా సమస్యలను సకాలంలో పరిష్కారం అయ్యే విధంగా అధికారులు విధులు నిర్వర్తించాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఆదేశించారు. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొని మాట్లాడుతూ ప్రజలను ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిప్పించుకునే పద్ధతి మార్చుకోవాలని అన్నారు.
నేను పోతాను వినకుండా. ఓకే రైట్.
మున్సిపాలిటీనే కదా, మున్సిపాలిటీనే కదా, గోదావరి కానీ కదా, తీసుకోండి, తీసుకోండి, చూడండి.
గోదావరి. ఇల్లు లేదు, బాంచను పింఛన్ లేదు, రాయాలి బాంచను.
రాయాలా? ఇంకా కరెంట్ వద్దా?
గ్యాస్.
రిజిస్టర్ పెట్టుకోండి. ఎన్ని వచ్చాయి, ఏ డిపార్ట్మెంట్ పంపించారు, ఎప్పుడు ఆన్సర్ వస్తుంది, ఏం చేయాలని చెప్పండి. మన దగ్గర అవ్వకపోతే ఫండ్స్ తీసుకొని చేయించాలి. నిన్న వర్షాల్లో కూడా తిరిగాను నేను.
Thank you.
Drainage water problem అంటే ఇప్పుడు మీ ల్యాండ్ ఇంకో ఆక్యుపై చేసిందా? ఎవరు బ్లాక్ చేసింది? ఏం పెట్టినా? ఎంపీడీఓకి రాసిందా? ఎంపీడీఓ కలవాలి.
మీ దగ్గర ఎన్ని ఉన్నారు? చైర్మన్ ఎన్ని మంది ఉన్నారు? తిరుగుతున్నారా? కనీసం ఉన్న సిబ్బందిని నడిపిద్దామని వస్తారు, రిక్రూట్మెంట్ చేస్తాం, ఇవన్నీ ఉంది. ఎన్ని ఐడెంటిఫై చేశారు బిల్డింగ్లు ఇప్పటికి? యాక్షన్ ఎన్ని బిల్డింగ్లు అగేన్స్ట్ తీసుకున్నారు?
18 బిల్డింగ్స్ మీద తీసుకున్నాం సార్.
ఏం యాక్షన్ తీసుకున్నారు?
కొన్ని స్లాబ్స్ రోడ్ ఎంక్రోచ్మెంట్ కొన్ని.
ఇది అడ్వర్టైజ్ చేస్తున్నారా? చేయడానికి ప్రయత్నం చేయండి. కొంచెం కాగితాన్ని ఇటు అటు పంపించడం కాదని చాలా వరకు మీరు చేయండి. చాలా అవసరాలు చాలా బాగా పనిచేస్తున్నారు, నేను అందరి గురించి అనట్లేదు. కానీ ఒకసారి కాగితం పంపించేసి పరిష్కారం అయిందా లేదా నా పని కాదు అని అనుకోకండి. పరిష్కారం అయ్యే వరకు వెంటపడండి. కావాల్సింది సొల్యూషన్ ఇవ్వడం, కావాల్సింది పేపర్ పుష్ చేయడం కాదు. ఎవరండి లాస్ట్లో అక్కడ మనోళ్ళేనా? ఓకే, జాగ్రత్తగా అది గమనించండి. రెండోది, వచ్చింది సమయంలో అవ్వాలండి. టైం కాకుండా 10 సంవత్సరాల నుంచి సింపుల్ ఇష్యూస్ కూడా పోస్ట్పోన్ అయ్యి నేను చూస్తున్నాను. అటువంటివి రాకూడదు. ఒక్క వారం నుంచి ఒక వారం మీ రిపోర్ట్ ఏముంటుంది, పరిష్కారం అయిందా లేదా అడగడం జరుగుతుంది. జాగ్రత్తగా వెంటపడండి. టైం లైన్ లోపల అవ్వాలి. ఒక కంప్లైంట్ వస్తే దాన్ని సాల్వ్ అయ్యే వరకు 1 వీక్లో మీకు పూర్తి చేయడానికి మీ ప్లాన్ ఏంటనేది చూసుకోండి. మూడోది, this is my request, it is not an instruction. కానీ పబ్లిక్ మనోళ్ళే కదండి అందరూ, పబ్లిక్తో ఎలా డీల్ చేస్తున్నారు జాగ్రత్త పడండి అండి. I'm not happy with the conduct of several officers in your interaction with the public. కోపాలకు వస్తున్నారు, తిప్పిస్తున్నారు, అనవసరంగా వాళ్ళని ఇటువంటి తిప్పిస్తున్నారు, కానీ పని అవ్వట్లేదు. ఇది I will not tolerate this in our district అండి. ఎవరికి చెప్తున్నానో మీకు తెలుసు, జాగ్రత్త పడండి. అందరి గురించి అనట్లేదు, కానీ వచ్చినప్పుడు జాగ్రత్త కొంచెం కూర్చోబెట్టి గౌరవం ఇచ్చి పని ఎలా చేస్తారని మాట్లాడండి. I'm not happy with the way we're dealing with public in several offices. Revenue అయితే ఏమి, మున్సిపల్ అయితే ఏమి, వివిధ శాఖల్లో ఒక 10-15% మంది రిపీటెడ్గా మాట్లాడే పద్ధతి నచ్చట్లేదు నాకు, చేసే పని నచ్చట్లేదు, పరిష్కరించే పద్ధతి నచ్చట్లేదు. This is not our job అండి. We're in public service, we have to remember this. Please serve the public. నేను ఇంతకన్నా గట్టిగా నేను కలెక్టర్ లాగా మీకు చెప్పలేనండి. మా అనవసరంగా నా దగ్గర పబ్లిక్ వచ్చి కంప్లైంట్ చేస్తే ఈ ఆఫీసర్ యాటిట్యూడ్ సరిగ్గా అసలు లేదు సార్, పరిష్కరించట్లేదు సార్, తిప్పిస్తున్నారు సార్, మళ్ళీ రండి మళ్ళీ రండి అని తిప్పిస్తున్నారంటే I will start taking action అండి. నా whoever is having this habit, please realize that it is an opportunity for us to serve the public. Please serve the public. Whatever your personal ఇది I will not get into. Office hours లో మీరు నా కింద పనిచేస్తున్నారు, జిల్లా కింద పనిచేస్తున్నారు, అడ్మినిస్ట్రేషన్ కింద పనిచేస్తున్నారు. It has to be a soft administration. So please remember this. వేరే రకంగా ఆలోచించకండి. ఎవరు చెప్తున్నారో ఆలోచించండి. మంచి వాళ్ళు చాలా మంది ఉన్నారు, నేను అవసరం ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నాను, గమనించండి. వేరే రకంగా ఆలోచించకండి. మన బాధ్యతని నేను రిమైండర్గా చెప్తున్నాను. అవసరం ఉంది అందరికీ మార్చే అవసరం ఉందని చెప్పట్లేదు, జాగ్రత్త పడండి. ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసినందుకు మా ఎంసీ గారికి నేను thanks చెప్తున్నాను. అటెండ్ అయిన మా ఆఫీసర్స్ అందరికీ, అధికారులందరికీ నేను thanks చెప్తున్నాను.